భాయ్ సాబ్, సాంప్రదాయం అనే పదము నువ్వు ఎంత వాడుతున్నావో ఇక్కడ మీ బిజినెస్ కు మా తెలంగాణ ప్రజలకు అంతా ఎక్స్పోజ్ అవుతున్నారు. మీ ఆలోచన విధానం ఎక్స్పోజ్ అవుతున్నది.
మేము కూడా బరాబర్ మాకు కూడా ఇప్పుడు 50,000 సార్.
మా తెలంగాణ ప్రజలు మా అనాల్సిన అవసరం లేదు. వాళ్ళే మీ వస్తువులను బైకాట్ చేసే పరిస్థితులు తెలంగాణలో రాబోతున్నాయి. మేము తీసుకోబోదలుచుకున్నాము.
సరే, అది ఎవరు అదృష్టం అన్నా, మీరు చేస్తే కాదు, మేము చెప్తే కాదు అది.
ఎవరెవరైతే 1000 1000 2000 రూపాయలు 1000 2000 రూపాయలు తీసుకొని తాగి పండేటోడు ఎవడైతుంటాడో వాళ్ళే రేపు పొద్దుగాల మీ బిజినెస్లల్లా, మీ వ్యాపారాల్లో, మీ దుకాణాలకు వచ్చి కొంటారు.
ఇంకా
మీతో ఆత్మాభిమానం ఉన్నోళ్ళు ఎవరు కూడా రేపు తెలంగాణ ప్రజలల్లా మీ వస్తువులు, మీరు ఇచ్చేటువంటి వస్తువులు కొనే పరిస్థితి ఉండదు.
ఈ అన్ని పృథ్వీరాజ్ అన్న, ఈ క్యాసెట్, ఈ టాపిక్ ఇంకా బంద్ చేసేసేయి.
మీరు
ఒక్కసారి అడుగుతాను
2000 రూపాయల
గుర్తుపెట్టుకోండి.
జిగ్నేష్ గారు, ఈ సాంప్రదాయం అంటున్నారు, ఈ
టాపిక్ అందరికీ తెలంగాణలో అర్థమవుతుంది.
సాంప్రదాయం ఎవడా చెప్పింది నీకు?
నేను తెలంగాణలో 100 మంది
ఏ పుస్తకంలో చదివినావు నువ్వు
సాంప్రదాయం అని చెప్పిన వాళ్ళు ఎవరు?
కాంట్రాక్టర్లను
సాంప్రదాయం?
ఒక్క నిమిషం,
తీసుకొస్తా, తెలంగాణలో కన్స్ట్రక్షన్ కానీ వేరే ఎలక్ట్రీషియన్ కాంట్రాక్టర్ కానీ తీసుకొస్తా.
మాట్లాడే అవకాశం ఇవ్వండి మనోజ్ గారు.
ఇక్కడ లోకల్ ఎంత వాళ్ళకు నష్టం అవుతుంది అడగండి.
ఏ సోయలేని తెలంగాణోడు చెప్పిండు నీకు తెలంగాణ తాగిపంటాడని? ఏం మాటలు మాట్లాడుతున్నావు? ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? ఏ సోయలేని వాళ్ళు చెప్పారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ మాటలు? ఇదే నానిది? ఒక రాష్ట్రంలో
Shyam, I get back again.
ఏం మాట్లాడుతున్నారు? మీరేం మాట్లాడుతున్నారు సమాధానం చెప్తున్నా.
నీకు ఇక్కడ బతికొచ్చిన వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చి మీకు బుక్కెడు బువ్వ పెట్టి మీరు ఆస్తులు సంపాదించుకునే పరిస్థితులు తీసుకొచ్చినటువంటి నా
ఆయన క్షమాపణ చెప్పాలి బేషరతుగా,
అయితే మన గుజరాత్ తెలంగాణ వాళ్ళు లేకుంటే మహారాష్ట్ర వాళ్ళు, బీహార్ వాళ్ళు సంపాదిస్తలేరా?
తెలంగాణ ప్రజలను నువ్వు తాగుబోతులు అంటావా? 1000 2000 తీసుకొని తాగి పంటరంటావా నువ్వు? దాన్ని మేము చూసుకుంటా ఊకోవాలనా?
తెలంగాణ గుజరాతీ మార్వాడి సంపాదిస్తారా?
ఊకునే సవాలే లేదు. తెలంగాణ జాగృతమవుతున్నది, గుర్తుపెట్టుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జిగ్నేష్ గారు, జిగ్నేష్ గారు, నేను అడుగుతాను, ఒక్క నిమిషం.
మీ సమాజం మొత్తం గుర్తుపెట్టుకోని, మీకు సపోర్ట్ చేసే రాజకీయ పార్టీలు కూడా గుర్తుపెట్టుకొని భూస్థాపితం కాబోతున్నారు మీరు.